హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల జాతర బోనం సమర్పించుకున్న సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు ఏదైతే మరి నిన్న సికింద్రాబాద్ అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమాలు జరగడం జరిగింది. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మరి ఆ బోనాల జాతర అంటేనే అదొక మంచి పండగగా మనం చూసుకోవచ్చు. సో మహిళలు అందరూ బంధువులు బంధుమిత్రులతోని సంతోషంగా జరుపుకునేటటువంటి పండగ కాబట్టి ఆ నిన్న మహంకాళి జాతర అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం జరిగింది. సో పలు ఆ పార్టీల నుంచి కూడా అక్కడికి మహంకాళి అమ్మవారి ఆలయానికి ఆ లీడర్లు కానీ ఆ ప్రముఖులు విచ్చేయడం జరిగింది. ఆ తెలంగాణలో ఆషాఢ మాస బోనాలు సందడి కొనసాగింది. డప్పు చప్పుళ్ళు, పోతరాజుల వీరంగాలు, ఘటాల ఊరేగింపుతో హైదరాబాద్ లో నేడు మహంకాళి జాతర ప్రారంభం కానుంది. ఇవే ఉజ్జయిని బోనాలు, లష్కర్ బోనాలుగా పిలుస్తారు. రెండు రోజుల పాటు సాగనున్న ఈ మహా జాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ సికింద్రాబాద్ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి సీఎం రేవంత్ రెడ్డి బోనం సమర్పించనున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. బోనాల సందర్భంగా ఈ రోజు రేపు హైదరాబాద్ లో వైన్ షాపులు బంద్ పెట్టారు. అలాగే పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తూ వారి పోలీసులు రెండు వేల ఐదు వందల మంది పోలీసులతోని ఆ బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ ఆంక్షలు విధించి ఎక్కడ ఇబ్బందికరంగా కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ సో ఆ మొత్తానికైతే సంతోషంగా కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. దక్షిణాది రాష్ట్రాలు బలోపేతం కాకుండా వికసిత్ భారత్ సాధ్యం కాదు అని ఆ కేంద్ర హోంమంత్రి అమిత్ షా శనివారం కేరళలో బీజేపీ రాష్ట్ర కమిటీ కార్యాలయాన్ని మెజార్టీ భవన్ను ప్రారంభించిన ఆయన అక్కడ అధికార ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు వర్షం కురిపించారు. సీఎం సిపిఎం నేతృత్వంలో ఎల్డీఎఫ్, ప్రతిపక్ష కాంగ్రెస్ నేతృత్వంలో యూడీఎఫ్లు రాష్ట్రంలో అవినీతిని సృష్టించాయని, బుజ్జగింపు రాజకీయాలను అనుసరిస్తున్నాయని దుయ్యబట్టారు. ఈ రెండు పార్టీలు కేరళను Popular Front of India P F I లాంటి దేశ వ్యతిరేక శక్తులకు సురక్షితమైన ఆ స్వర్గధామంగా మార్చాయని ఆరోపించారు. ఈ మొత్తానికైతే దక్షిణాది రాష్ట్రాలు బలోపేతం కాకుండా వికసిత్ భారత్ సాధ్యం కాదని చెప్పేసి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. సో ఈనాడు కేరళలో కూడా బీజేపీని మరి తీసుకురావడానికి ఆ అమిత్ షా గారు బీజేపీని బలోపేతం చేయడానికి కూడా ఆ అమిత్ షా గారు కృషి చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రజలు బీజేపీ ప్రభుత్వం వైపు మొగ్గు చూపాల్సిందిగా, సో బీజేపీ పార్టీ ఏ విధంగా అనుసరిస్తూ ఉంది, సో వ్యూహాలు రచనలు చాలా ఉంటాయన్నమాట, కీలకంగా ఉంటాయి. కాబట్టి నాడు కేరళలో కూడా గ్రౌండ్ వర్క్ చేస్తూ బీజేపీ పార్టీ గురించి అక్కడ చేయడం జరుగుతుంది అమిత్ షా. కాంగ్రెస్ కీలక సమావేశానికి సోనియా పిలుపు. కాంగ్రెస్ పార్లమెంటరీ స్ట్రాటజిక్ గ్రూప్ సమావేశం ఈ నెల పదిహేనున జరగనుంది. దీన్ని దీనికి Congress parliamentary party chairperson Sonia Gandhi అధ్యక్షత వహించారు. సోనియా గాంధీ తన నివాసమైన జన్పథ్లో ఈ సమావేశం నిర్వహించనున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. పార్లమెంటు వర్షాకాల సమావేశంలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై ఈ సమావేశంలో చర్చించారు. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ కీలక సమావేశానికి సోనియా పిలుపు అన్నట్టు. సో కీలకమైనటువంటి ఆ నేతలతోని మరి సోనియా గాంధీ గారు చర్చించున్నారు. నటుడు కోట శ్రీనివాసరావు మృతికి ప్రధాని మోడీ సంతాపం. ఆ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు మృతికి ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ సంతాపం ప్రకటించారు. ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. కోట శ్రీనివాసరావును తన అద్భుతమైన నటనతో నాలుగు దశాబ్దాల పాటు ప్రేక్షకులను అలరించాలని ప్రధాని కీర్తించారు. నటన మాత్రమే కాకుండా కోట పలు సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ తన వంతు పాత్ర పోషించారని గుర్తు చేసుకున్నారు. ఈ మేరకు ప్రధాని తన సోషల్ మీడియా ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. కోట శ్రీనివాసరావు వృద్ధాప్య సంబంధ అనారోగ్యంతో ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటలకు శ్వాస విడిచినట్టుగా మనం చూసుకోవచ్చు. మంచి నటుడు. ఈనాడు నాలుగు దశాబ్దాల నుంచి నలభై సంవత్సరాల నుంచి ఒక సినీ ఇండస్ట్రీని ఒక విలన్ పాత్ర కానీ, ఒక తండ్రి పాత్ర కానీ, ఏ పాత్ర అయినా సరే ఈనాడు సక్సెస్ఫుల్గా ఎన్నో సినిమాలు హిట్ కొట్టించినటువంటి తన నటనతోని తెలుగు సినిమా ఇండస్ట్రీని నడిపించుకుంటూ రావడం జరిగింది. కాబట్టి తన తను చనిపోవడం చాలా బాధాకరంగా, తను ఉన్నటువంటి క్యారెక్టర్ లోటు ఎవరు తీర్చలేనటువంటి ఆ విషయంగా కూడా మనం తెలుసుకోవచ్చు. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి, ఆ జాగృతి కార్యకర్తకి గాయాలు. ఆ మేడిపల్లిలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంబంధించి క్యూన్యూస్ కార్యాలయంపై మరోసారి దాడి జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జాగృతి కార్యకర్తలు క్యూన్యూస్ కార్యాలయంపై దాడి చేశారు. దాడి సమయంలో కార్యాలయంలోనే తీన్మార్ మల్లన్న ఉన్నాడు. కవిత బీసీ ఉద్యమాన్ని తీన్మార్ మల్లన్న తప్పుపట్టారు. మల్లన్న కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ అద్దాలను ధ్వంసం చేశారు. జాగృతి సభ్యులు బయటకి వెళ్లకపోతే కాల్పులు జరుపుతామని మల్లన్న గన్మెన్ హెచ్చరించారు. గన్మెన్ హెచ్చరించిన కార్యాలయం నుంచి జాగృతి సభ్యులు వెళ్లకపోవడంతో గాల్లో ఒక ఐదు రౌండ్ల కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో జాగృతి సభ్యుడు సాయి అన్న యువకుడికి గాయాలయ్యాయి. వెంటనే యువకుడికి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం సాయికి ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. ఆయన చేతి నుంచి బుల్లెట్ వెళ్ళినట్లు వైద్యులు గుర్తించారు. అయితే తీన్మార్ మల్లన్న కార్యాలయంలో ఎక్కువగా రక్తం మరకలు కనిపించాయి. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే తీన్మార్ మల్లన్న ఆఫీసు ఆ ఉప్పల్ మేడిపల్లిలో నిన్న జాగృతి కార్యకర్తలు దాడికి రావడం జరిగింది మల్లన్న గారి పైన. ఎందుకంటే ఒక బీసీలకి అన్యాయం చేసిందే మీరు, ఆ బీసీలకు రాజకీయ పరంగా లేకుండా చేసింది మీరు. మళ్ళీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్కి మీరేంది సంబరాలు చేసుకునేది, మీకు కంచం పొత్త బియ్యం పొత్త అన్నట్టు కొద్ది అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది, మంచం పొత్త అన్నట్టు. సో ఈ విషయంలో మరి జాగృతి అధ్యక్షురాలు కవిత ఆ అభిమానులు ఉన్నటువంటి వాళ్ళు నిన్న మేడిపల్లి ఆఫీస్కి రావడం జరిగింది. కాబట్టి సో ఈ విధంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు. ఏమన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడాలి, కానీ ఈ విధంగా ఆఫీస్ పైన వచ్చి దాడి చేయడం, ఆ హత్యాయత్నానికి ప్రయత్నించినట్టుగా మనం చూడొచ్చు. అక్కడ అద్దాలు పగిలిపోయినాయి. సో అక్కడ రక్తం మరకలు మనం చూడొచ్చు. కాబట్టి ఈనాడు ఈ విధమైనటువంటి సంఘటనలు మరలా జరగకుండా చూడాలి. ఎందుకంటే ఈనాడు పోలీసు పోలీసులు కూడా అక్కడికి వచ్చేసరికి ఏమైనా జరగడానికి సంఘటన జరిగితే చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్గా భావించుకోవచ్చు. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా దీనిపైన నిర్ణయం తీసుకొని పోలీసు ఉన్నతాధికారులు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతాను. లష్కర్లో వైభవంగా ఉజ్జయిని మాంకాల మహంకాళి బోనాల జాతర ముప్పై నుంచి M B B S council medical M B B S council medical counselling committee ప్రకటన. ఏదైతే ముప్పై నుంచి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ మెడికల్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళవలసిందిగా కోరుతాం. హత్యాయత్నం చేస్తారా కవితకు తీన్మార్ మల్లన్న వార్నింగ్. తమ తమ న్యూస్ ఆఫీస్ పై దాడి, తనపై హత్యాయత్నం చేస్తారా ఇక తెలుసుకుందామని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. ఆదివారం తన న్యూస్ ఛానల్ ఆఫీస్ వద్ద విలేకరులతో మాట్లాడారు. హత్యాయత్నాలతో బీసీ ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు. ఇలాంటి దాడులకు మల్లన్న భయపడతా భయపడతాడు అనుకుంటే అది మీ భ్రమే అవుతుందని విమర్శించారు. మా గన్మ్యాన్ వద్ద తుపాకీ లాక్కొని మా గన్మ్యాన్ వద్ద ఉన్న తుపాకీ లాక్కొని మరి మా సిబ్బందిపై దాడి చేశారని మల్లన్న చెప్పారు. ఇక ఇవన్నీ జరగకుండా చూసుకోవాలి మల్లన్న గారి మీద, ఎందుకంటే చాలా ఫోకస్ ఉన్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఈనాడు బీసీ ప్రజలను రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యపరచడంలో ఒక కీలక వ్యక్తిగా మనం భావించవచ్చు. కాబట్టి ఈనాడు కొత్త పార్టీ కూడా పెట్టేటటువంటి ఆస్కారము తీన్మార్ మల్లన్న గారు నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి సో ఏది ఏమైనా సరే మరి తీన్మార్ మల్లన్నని ఈ రాజకీయాల జోలికి రానియకుండా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఆలోచించుకుంటే మాత్రం చాలా తప్పు. ఎందుకంటే మీరు ఆలోచించుకునేటటువంటి ఆలోచనలు వేరు, అక్కడ తీన్మార్ మల్లన్న గారు చేసేటటువంటి ప్లాన్ గ్రౌండ్ వర్క్ ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నారో ప్రజలందరూ కూడా అర్థం కావాలి. కాబట్టి ఈనాడు ఈ విధంగా వెళ్ళి దాడులు చేస్తే భయపడి కూర్చునేటటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న కాదు. కాబట్టి కవితక్క గారు ఏది ఏమన్నా సామరస్యంగా మాట్లాడాలని ఈ విధంగా దాడులు చేపించడం మాత్రం కరెక్ట్ కాదు, గుర్తుంచుకోవాలి. బొట్టు బొట్టులో రాజకీయం, ఆ తెలంగాణ వాటర్ వార్లో నయా ట్రెండ్ షురు అయింది. ప్రాజెక్టులు, వాటి ఖర్చులు లెక్కలు, అవినీతి ఆరోపణలు అంకెలు రంకెలు పక్కకు పోయాయి. ప్రస్తుతం నీటిపారుదల రాజకీయం ప్రవహిస్తోంది. ప్రాజెక్టుల చుట్టూ లేటెస్ట్ పొలిటికల్ రౌండ్ షురు అయింది. ఆ ప్రాజెక్టుల నుంచి నీటి విడుదల విషయంలో అధికారులు ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇక మీరు మీరు పంచాయతీ పెట్టుకోండి ఎందుకు కానీ నీళ్ళైతే ఇచ్చి పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తే బాగుంటుంది. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.